బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు ఏకాగ్రత శక్తిని పెంచుకోండి. ఎందుకంటే సమయం అనుసారంగా ఇప్పుడు ఏకాగ్రత శక్తి చాలా చాలా అవసరం. ఏకాగ్రత శక్తి ఉన్నవాళ్లే అకస్మాత్తుగా వచ్చే పేపర్స్లో పాస్ కాగలుగుతారు. ఇప్పుడిప్పుడే పురుషార్థం ఖతమైపోయింది, ఇప్పుడిప్పుడే రిజల్ట్ ఏమొస్తుందిలే అని అనుకోకండి పిల్లలు. పురుషార్థం కూడా ఇదే విధంగా అకస్మాత్తుగా సమాప్తమవుతుంది. ఏ పిల్లలైతే స్వస్థితి అనేటువంటి ఆసనం అనగా ఉన్నతమైన స్వమానం అనేటువంటి స్థితిలో ఉంటారో వారు బాపు యొక్క సాంగత్యంలో ఉండేటువంటి అభ్యాసం ఎప్పుడూ చేస్తూ ఉంటారు. ఇలాంటి వారే అకస్మాత్తుగా వచ్చే పేపర్లో పాస్ అవుతారు. చాలామంది పిల్లలు ఆలోచిస్తూ ఉంటారు, మేము తప్పకుండా అకస్మాత్తుగా వచ్చేటువంటి పేపర్లో పాస్ అయిపోతాములే అని. కానీ ఆ లాస్ట్ అకస్మాత్తుగా వచ్చే పేపర్లు చాలా భయంకరంగా ఉంటాయి. ఏ విషయంలో మిమ్మల్ని బలహీనంగా చేస్తాయో మీకు తెలియదు. అకస్మాత్తుగా పేపర్లో అలాంటివే ఉంటూ ఉంటాయి. ఆ సమయంలో స్వయం బాపు యొక్క స్మృతిని కూడా అవి మరిపింప చేస్తూ ఉంటాయి. ఆ సమయంలో విస్మృతి అయిపోతే, అందుకని మీరు స్వయంగా పరిస్థితిలో సమయంని సాకువుగా చేసుకోకుండా, చిక్కుల్లో పడకుండా స్వయం స్మృతి బాపు యొక్క స్మృతిని సదా స్మృతిలో ఉంచుకోవాలి అంటే ఇప్పటి నుంచే మిమ్మల్ని మీరు ఉన్నతమైన స్వమానం యొక్క స్థితిలో ఉండేటువంటి డ్రిల్లు చేస్తూ ఉండండి. ఎవరైతే పాస్ కావాలి అనుకుంటూ ఉంటారో వాళ్ళు ఈ డ్రిల్లు చేస్తూ ఉంటారు. దీనితో పాటు అశరీరిగా అయ్యేటువంటి అభ్యాసం కూడా చేస్తూ బాపు దగ్గరికి పరంధామానికి వెళ్ళే పురుషార్థం చేస్తూ ఉంటారు. ఎవరైతే స్వయం ఆత్మ రియలైజ్ అయ్యి బాపుతో పాటు కనెక్షన్ జోడించే పురుషార్థం చేస్తూ ఉంటారో, అనగా బాపు యొక్క శ్రీమతం అనుసారంగా నడిచేటువంటి పురుషార్థం పైన 100% పూర్తిగా అటెన్షన్ పెడుతూ ఉంటారు. ఆ పిల్లలు అకస్మాత్ పేపర్లో కూడా బాపు యొక్క సహయోగంతో పాస్ విత్ ఆనర్గా అయిపోతారు. అందుకనే పిల్లలు స్మృతి స్వరూపంగా కండి, మన బుద్ధిని ఏకాగ్రం చేసేటువంటి అభ్యాసాన్ని పెంచండి. మాటి మాటికి బాపు ఈ మాటే ఎందుకంటున్నారు? అచానక్ అకస్మాత్తుగా అకస్మాత్తుగా ఆశ్చర్యజనకంగా వస్తాయి పేపర్సు పరివర్తన అని. దీనికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నారు బాపూజీ. అందుకనే సమయానికి మహత్యం ఇవ్వండి. సమయం గురించి కూడా బాపూజీ దాని మహత్యాన్ని అర్థం చేయిస్తూ ఉన్నారు. మీరు కూడా తెలుసుకొని పురుషార్థం చేయండి. లేకపోతే మీ అప్పుడు ఏమీ చేయలేరు. బాపు కూడా సాక్షి స్థితిలో ఉండిపోతారు, సాతీగా ఉండరు. అంతిమ కాలంలో మీరు ఒంటరైపోతారు. ఆ గడియ కేవలం పశ్చాత్తాప పడాల్సి వస్తూ ఉంటుంది. అందుకని ఆలోచించి అర్థం చేసుకొని ఇప్పటి నుండే ప్రతి ఒక్క సెకండు సఫలం చేసుకోండి. ఇప్పుడు పురుషార్థమే అంతిమ విజయానికి ఆధారం అవుతుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.